మన్మధుని దహనం తప్పలేదు దేవేంద్ర.
తప్పలేదా?
శివశంకరుని వంటి మహాయోగి విరాగిని ఎవరి మూడో నేత్రం జ్వాలలు చిమ్ముతుందో కామోపేతుణ్ణి చేయడం సులభమా? కామదేవుడు దుస్సాహసం చేశాడు, మరి తన కర్మఫలాన్ని అనుభవించాడు. విధి విధానాన్ని అనుసరించి పరిస్థితుల నిర్మాణం ఎలాగే జరిగింది. మన్మధుడు ఎప్పుడో అప్పుడు అన్నం కూడా అవ్వాల్సిన వాడే.
బ్రహ్మదేవా, బ్రహ్మదేవా, ఇదంతా నా వల్లనే జరిగింది.
కారణం పేరుకు మాత్రం నీవే అయి ఉండవచ్చు, కానీ సంఘటనలు విధి విధానాన్ని బట్టే జరిగాయి దేవేంద్ర. అందుకు నీవు చింతించిన అవసరం ఏమీ లేదు.
మన్మధుడి చింత లేకపోయినా ఇంకా తారకాసురుడి చేష్టలన్నీ చింతలు కలిగిస్తాయి. కామదేవుడు దహనమైన పిమ్మట వాడు మరింత ఎక్కువ ఉద్దండు, క్రూరుడు అయిపోయాడు. వాడికి ఇంకా మృత్యుభయం కూడా పోయింది పరంపిత. ఎందుకంటే వాడనుకోవడం శివపుత్రుడు కలగడని, ఇక తాను చావనని.
బుద్ధిభ్రష్టుడు వాడు.
బుద్ధి గలవాడైతే అతడు చేస్తున్నదంతా చెయ్యనే చేయడు. దుర్బుద్ధి వాడిది. అందుకే ఇక వాడి అహంకారం పెరుగుతుంది. అహంకారం పెరగడంతో అత్యాచారాలు పెరుగుతాయి. అత్యాచారాలు పెరగడంతో వాడి శక్తి కూడా పెరుగుతుంది. ఇక స్వర్గంపై మళ్ళీ మేము అధికారాన్ని పొందగలిగే సమస్త ఆశలన్నీ కూడా ఒక్క మారుగా అడియాసలైపోతాయి.
అదంతా జరుగుతుంది, కానీ నీవు మాత్రం ఏమీ చింతించనవసరం లేదు. నీవు చెప్పినదంతా తారకాసురుడు చెయ్యబోయేది, చెయ్యగలిగిన దాన్ని గురించినది. కానీ విధి యొక్క నిశ్చిత కార్యక్రమ విషయం గురించి నీకేమీ తెలియదు.
అవును పరంపిత, నాకు తెలియదు.
అయితే ఇక శాంతించు. ఇప్పటికి కేవలం నీకు సూచించగలిగిందిదే. కామదహనం జరిగాక శక్తిరూపిణి పార్వతి శివుణ్ణి పతిరూపంలో పొందడానికని కఠోర తపస్సు చెయ్యనారంభించింది.
ఇదైతే మా పాలిటి శుభసూచకమే.
అది తారకాసురుడి పాలిట అశుభమును. నేనెప్పుడూ ఈ సత్యాన్నే చెబుతూ వచ్చాను. తపమనుడు వ్యర్థం కాజాలదు. దాని శుభపరిణామం ఆలస్యమైన తప్పక కలుగుతుంది.
మరైతే
మరైతే ఏమిటి? నీకింకా శంకలున్నాయా?
ఈ విషయంపై అనేక మార్లు చర్చ జరిగింది. కానీ పరిణామం పరిణామమేదీ కలగలేదు. కామదహనం పిదప శివపార్వతుల వివాహపు సమస్త ఆశలన్నీ కూడా సమసిపోయాయి పరంపిత.
ఆశాన్వితుడు అయిన పెదప, నీవు మళ్లీ నిరాశాసాగరంలో మునిగిపోతావు. నీకిది తెలియదా శివకృపతో అసంభవం కూడా సంభవం కాగలదని? నీవు శివభక్తురాలు. ఘుష్మమృతపుత్రుడు జీవితుడైన కథ వినలేదా? శివకృపతో ఒక మృతపుత్రుడు జీవితుడు కాగలిగితే నీ మనోవాంఛలెందుకు తీరలేవు దేవేంద్ర?
బ్రహ్మదేవా, ఈ గుస్మ ఎవరు? ఈమె మృతపుత్రుడి కథ ఏమిటి?
సుధర్ముడనే బ్రాహ్మణుడుండేవాడు, సంతానహీనుడు. అతని భార్య సుదేహ. వారిద్దరూ సంతానం లేనందువల్ల దుఃఖిస్తూ ఉండేవారు. అయినా సుధర్ముడికి ఆశ ఉండేది, తనకు తప్పక పుత్రుడు కలుగుతాడని. ఒకమారు
ధన్యుని నేను తమరు నా ఆహ్వానాన్ని స్వీకరించారు. ఇదిగో వింటున్నావా ఓ భాగ్యశాలిని, బయటికి రా, చూడెవరొచ్చారో.
బయటికి రాకముందే చెప్పండి ఎవరొచ్చారో.
లేదు సౌభాగ్యవతి, లేదు. మహా జ్యోతిష్కులు చంద్రమహిరుల దర్శనానికై నీవు నీ కుటీరం నుంచి బయటికి రావాలి. నేను వీరిని నీ భవిష్యత్తు చెప్పడానికని వెంట తీసుకొచ్చాను. క్షణంలో చెప్పేస్తారు. నీ పుత్రుడు ఎప్పుడు నీ ఒడిలో ముద్దు కేరింతలు కొడతాడో. బయటికి రా.
ప్రణామం స్వామి.
సౌభాగ్యవతీ భవ.
జలపానం చెయ్యండి. సౌభాగ్యవతినే నేను స్వామి. నా హస్తరేఖలను చూసి ఓ సంగతి చెప్పండి. నేను పుత్రుని ఎప్పుడు పొందగలను? కాస్త చెప్పండి స్వామి. నా ఇంటి ముంగిట్లో కూడా ముద్దు ముద్దుగా చిలక పలుకులు ఎప్పుడు వింటాను స్వామి? కాస్త చెప్పరు?
చూడు సుధర్మ, ఏ ప్రకారంగా తీయని పరమాన్నం వండుకుంటామో అలాగే మనం కాకరకాయ వండుకోవడము అభ్యాసం చెయ్యాలి.
అసలు సంగతేమిటి స్వామి?
మిత్రమా, మా జ్యోతిష్యులకి కొన్ని నియమాలుంటాయి. చేదు నిజాలను చెప్పం, తీయని అబద్ధాలన్నా చెప్తాం. కానీ కానీ నీ పవిత్ర భావాన్ని చూశాక ఈ చేదు నిజం చెప్పక తప్పదు.
ఏదైనా అశుభ విషయమా స్వామి?
అశుభము కాదు, శుభము కాదు. మేమెల్లప్పుడూ ప్రయత్నించేది, మేం ఎవరి భవిష్యత్తు చెప్పినా వారి మనసుకు బాధ కలగరాదు, కానీ అంధకారంలోనూ ఉంచకూడదు. అందుకే నీకు చెప్పేస్తున్నా, నీ పత్ని ముఖ కవళికలు హస్తరేఖలు స్పష్టం చేస్తున్నాయి ఈమెపై ఏదో అశుభఛాయ తాండవిస్తోంది అని. ఈమె ఎప్పటికీ తల్లి కాలేదు. ఇంతేకాదు, ఈమె చేతుల మీద ఒక కార్యం జరగనుంది, అది అమంగళకరం కాగలదు. అందుకు ఈమె ప్రాయశ్చిత్తం చెయ్యాలి. ఇంతకన్నా ఎక్కువ చేదు నిజం నేనేం చెప్పగలను? నాకు విచారంగా ఉంది ఇలాంటి విషయం మీకు చెప్పినందుకు. అది మీకు రుచించేది కాదు. సుదేహపై ఏదో అశుభఛాయ తాండవిస్తోంది. ఈమె ఎప్పటికీ తల్లి కాలేదు.
స్వామి, స్వామి, వింటున్నారా? నాదొక ఆలోచన.
నేను ఆలోచిస్తున్నాను. ఏమిటది?
నేనైతే నిశ్చయం చేశాను కూడా.
ఏమిటా నిశ్చయం?
మనకి సంతానం కావాలి కదా, వంశం నిలబడాలి కదా. నేను కోరేది మీరు రెండో వివాహం చేసుకోండి.
ఏమిటి? ఏమంటున్నావు నీవు? నే మరో వివాహం చేసుకోవాలా? ఇంట్లో నీకు ఒక సవతిని తేవాలా? లేదు, ఎప్పటికీ వీల్లేదు, అసంభవం. ఈ విషయం నేను కలలో కూడా తలపెట్టలేను.
అయితే మనం నిస్సంతువుగా ఉండిపోవాలా? మన వంశం ఇలాగే సమాప్తం కావాలా? కాస్త యోచించండి. మన తలకొరివి ఎవరు పెడతారు?
సుదేహ, ఇలాంటి మాటలు పలికి విచలితుణ్ణి చెయ్యకు.
మేము విచలితులు చేయటం లేదు. నేను చెప్పేదంతా అది సత్యమే. మీరే చెప్పండి, మన తర్వాత మన పేరు నిలిపేవారు ఎవరుంటారు?
ఎవరూ ఉండరు. కానీ నేను రెండో వివాహం ఎలా చేసుకోను?
అలాగే మొదట్లో చేసుకున్నట్టే. అయితే చెప్పండి, ఈ జగతిలో ఏ స్త్రీ పురుషులున్నారు సంతానాన్ని కోరకుండా ఉండేవారు?
సంతానాన్ని నేను కోరుకుంటాను. కానీ నేను
మరి సంకోచం ఎందుకు? ఇంకా ఆలస్యం ఎందుకు? నా చెల్లెలి పుత్రుడు కూడా నా పుత్రుడు కాకపోతాడా?
నీవు ఘుష్మ సంగతి చెప్తున్నావా?
అవును, మీరు నా చెల్లెల్ని వివాహమాడండి. ఎలాగూ ఆమె నేను సవతిగా భావించను. చెల్లెల్ని సవతని ఎవరనుకుంటారు? ఆమె పుత్రుడు కూడా నా పుత్రుడే కదా.
సరే సుదేహ, నీవు నా మాట కూడా విను.
నేను వినబోను, చెప్పబోతున్నాను. ఇక చెప్పండి. చెప్పే ముందుగా ఒకటి తప్పక తెలుసుకోండి. నేను నా మాట ఒప్పించే తీరుతాను. హా, కుస్మ పరమశివుని భక్తురాలు. నేను రేపే ఆమె వద్దకు వెడతాను.
Om Namah Shivaya. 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 Om Namah Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
అక్కయ్య, నీవా? నీవెప్పుడొచ్చావు?
ఎప్పుడొచ్చానా అదడక్కు, ఎందుకొచ్చానో అడుగు చెప్తాను.
అలా అడగడం బావుండదు. అయినా చెప్పు, ఎందుకొచ్చావు?
నేను నిన్నొకటి అడగడానికొచ్చాను.
నన్నా? నా దగ్గరే ఉందక్కయ్యా.
ఉంది, చాలా ఉంది. అందుకే నేను బలికోర వచ్చాను.
నీకోసం నేను నా ప్రాణాలైనా బలిస్తానక్కయ్యా.
ప్రాణాల్నే బలిపెట్టేస్తే ఇంకా మిగిలేదేముంది? నాకు నీ శరీరం బలిపెట్టాలి.
దేవతకు బలి ఇవ్వాలా?
దేవతకు కాదు, ఈ దేవికే. నీ ఎదుట ఉందిగా.
ఏమిటి నీ డొంక తిరుగుడు మాటలు? స్పష్టంగా చెప్పరాదు, సంగతేమిటి?
నీవు నీ అక్క సుఖశాంతులకై నీ బావగారిని వివాహం ఆడాలి. ఆయన వంశం రక్షించడానికి ఇంకేమీ మార్గం లేదు. నువ్వు గనక నా మాట వినకపోతే నేను నీరు విడిచిన చేపలాగా విలవిలలాడిపోతాను.
వద్దక్కయ్యా, వద్దు. నేను నా సోదరి సుఖశాంతులు సంతోషానికి గాను ఆమె చెప్పిందల్లా వింటాను.
కుస్మా,
మరి ఆశీర్వదించక్కయ్యా, నేను నీ ఆశల్ని నమ్మకాల్ని నిలబెట్టాలని.
నా ఆశీర్వాదాలన్నీ నీకోసమే కుస్మా. పరమేశుని కృప వల్ల నువ్వు సుఖంగా ఉండు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఘుష్మ, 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 ఘుష్మ,
Om Namah Shivaya, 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 Om Namah Shivaya. ఓ పరమేశ, నేను కనుక సత్యనిష్టతో శ్రద్ధా భక్తులతో నీకు పూజలు చేసి ఉంటే నా సోదరిది నా భర్తది కోరిక తీర్చు భక్తవత్సల. నేను నీ శరణు కోరి వచ్చాను. శరణాగతుల ప్రార్థన నీవు తప్పకుండా వింటావు. నా కోసమే నేను ఏదీ కోరటం లేదు. ఇంతే, నా భర్త నా సోదరి సదా ప్రసన్నులు కావాలి, వారి కోరికలు నెరవేరాలి. ఈ మాత్రం చేయలేవా ప్రభు?
ఘుష్మ, నిన్ను పత్నిగా పొంది నేను ధన్యున్నయ్యాను.
నా స్వామి తమరా?
అవును ఘుష్మ, మొదట్లో నేను భయపడ్డాను, సుదేహ నీతో ఎలా వేగగలదా అని. కానీ నీవు సాక్షాత్తు దేవతవే. నీ మాటలు విన్నాక నమ్మకం కలుగుతోంది, నా కుటుంబ భవిష్యత్తు ఉజ్వలమేనని.
మీ చరణదాసిని ఇంతగా గౌరవించకండి స్వామి.
నీవందుకు యోగ్యురాలివే ఘుష్మ. ఓం అగ్నేయ స్వాహ, ఓం ఆగ్నేయ స్వాహ, ఓం ఆగ్నేయ స్వాహ,
పతి పరమేశ్వరాయ నమః.
ఓం ఆదిత్యాయ స్వాహ, ఓం ఆదిత్యాయ స్వాహ.
అబ్బాయా అమ్మాయా? వెళ్ళి చూడనా? ఎవరైనా సరే నేనిప్పుడు వెళ్ళనా వద్దా? వెళ్తాను.
అర్రర్రరే శివధనా, దా రాజా, నా దగ్గరికి రా, రారా నా దగ్గరికి రా, నా బంగారు, నా తండ్రి, నా తండ్రి, నా కుల దీపానివి, అవునా నా బంగారు. నా ఎడవద్దమ్మా, ఎడవద్దమ్మా, అస్సలు ఎడవద్దు. నా బంగారు, నా బాబే నువ్వు నా నాయనా శివధనా, నా దగ్గరకు రా, రా నాయనా రా.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
శివధనా, ఓ శివధనా, శివధనా, ఎక్కడికి వెళ్ళాడు ఈ పిల్లవాడు? ఖుస్మా, ఖుస్మా, ఓ ఖుస్మా, ఎక్కడున్నావు నువ్వు?
ఏమిటి సుదేహ,
శివధనుడు లేడు.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు శివధనుడు?
నన్ను అడుగుతున్నారా ఎక్కడికి వెళ్ళాడని? వెతకండి వాణ్ణి, ఎక్కడున్నాడో ఏమో.
నేను చూస్తానుండు, నేను చూస్తానుండు.
మన బాబును వెతకండి.
శివధన, శివధన, ఓ శివధన,
Om Namah Shivaya. Om Namah Shivaya.
శివధన, ఓ శివధన.
ఏమైంది? ఎక్కడున్నాడు శివధనుడు?
తెలియదు ఎక్కడికి వెళ్ళాడో. పక్కలో లేడు, ఇంట్లో లేడు, చుట్టుపక్కల ఎక్కడా లేడు. ఎక్కడికి వెళ్ళాడో ఏమో.
ఎక్కడికి వెళ్ళుంటాడు? పదండి వెతుకుదాం.
పద. శివధనా,
సుధర్ముడు అతని భార్య ఘుస్మ తమకు ప్రియమైన ఏకైక పుత్రుడు శివధనుణ్ణి వెతకటానికి విశ్వ ప్రయత్నం చేశారు. కానీ ప్రయత్నం సంపూర్ణం ఎలా కాగలదు? ఇక శివధనుడు ఎక్కడ లభిస్తాడు? అతడేమో సుదేహ ఈర్ష్య అసూయ ద్వేషాలకు బలి అయిపోయాడు. సవతి తల్లి అయిన సుదేహ అమాయకుడైన శివధనుణ్ణి జలసమాధి చేసేసింది. సుధర్ముడు ఘుస్మ అతణ్ణి వెతికి వెతికి వేసారిపోయారు.
ఎక్కడున్నావురా శివధన?
శివధనా,
ఎక్కడని వెతకాలి
ఎక్కడికి వెళ్ళావురా నా చిట్టి తండ్రి?
నా బాబు శివధన?
బాబు బాబు.
ఓ పరమేశ, నేనసలు పుత్రునికై ఇలా తప్పించాల్సి వస్తే నాకు పుత్రుణ్ణి ఎందుకు ఇచ్చావు? ఇచ్చినా కూడా ఆ సుఖాన్ని నాకెందుకు ఇవ్వటం లేదు? వాడి వియోగపు అగ్ని జ్వాలల్లో నన్నెందుకు దహిస్తున్నావు? నీవేమో కరుణాసాగరుడివే, కృపానిధివే, భక్తుల రక్షకుడివే. నా పిలుపు వినవా ప్రభు? నా పుత్రుడు శివధనుణ్ణి నాకియ్యి. నా పుత్రుడు శివధనుణ్ణి మరి నాకియ్యి ప్రభు. నా పుత్రుడు నాకియ్యి స్వామి.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
అమ్మా, అమ్మా, అమ్మా,
శివధన, నా బాబు, నా కన్నా ఎక్కడికి వెళ్ళిపోయావురా నువ్వు?
శివధన, నా పుత్ర, నా బంగారు, నా బాబు.
శివధన,
ఘుస్మా,
ప్రభు, భక్తవత్సల,
నీ నిష్ఠా శ్రద్ధాభక్తుల వల్ల నీ పుత్రుడు కొత్త జీవితం పొందాడు. నీ అక్క సుదేహయే సవతిగా ఈర్ష్య చెంది నీ పుత్రుడు శివధనుణ్ణి హత్య చేసి నీట పడవేసింది. ఈ దుష్టురాలు ఈ అపరాధ కారణంగా శిక్షార్హురాలు. ఈమెను తప్పక దండిస్తాను.
క్షమించండి ప్రభు, మా అక్కని క్షమించండి.
వద్దు ప్రభు, వద్దు. ఈ అభాగ్యురాలను క్షమించండి ప్రభు, నా మతి పోయినట్టయింది.
భర్త కోసం వంశం కోసం త్యాగం చేశావు. ఈ కారణంగా నిన్ను నేను క్షమిస్తాను. అయినా నీవు ఘూస్మా శివధనులను క్షమాపణ కోరాలి. వీరే నిన్ను క్షమించగలరు. ఘూస్మా, నీ తపస్సు భక్తి చూసి ప్రసన్నున్నయ్యాను. నీవు వరాలు కోరుకో. అడుగు, ఏం వరం కావాలో.
పరమేశ, నా పట్ల ప్రసన్నులైతే నా సంతోషము జనులందరి సౌభాగ్యం కోసమై తమరిక్కడే జ్యోతిర్లింగ రూపంలో శాశ్వతంగా వెలిసి ఉండిపోండి.
తథాస్తు.
Hara Hara Mahadev.
నేనిక్కడ Grishneshwar Jyotirlingam పేరుతో వెలిశాను. ఏ భక్తులైతే భక్తి శ్రద్ధలతో ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని ఆరాధిస్తారో వారికి నయం కాని రోగాలు నయమవుతాయి. మృత్యువును చేరుకున్నవారు కూడా పునర్జీవితులవగలుగుతారు. కళ్యాణమస్తు.
దేవాది దేవుడు భక్తవత్సలుడు శ్రీ ఘుస్మేశ్వరునికి జయము.
ఏ ప్రకారంగా ఘూష్మాకు శివభక్తి వల్ల మనోవాంఛిత ఫలం లభించిందో అదే ప్రకారం పార్వతికి మీకందరికీ శివభక్తి ఆరాధనల వల్ల మనోవాంఛలన్నీ తప్పక ఫలిస్తాయి.